దే ఫాణన జస్ర్మవాల ఏయ్ ఏలే ఎవరు వస్తారు ఏం చేస్తారో చూస్తాను అయ్యయ్యో బావ ఏయ్ అయ్యయ్యో ఆ ఏయ్ అగురుగో మా బావ ఏమంటావ్ ని వెయిటింగ్ నీకు దన్నం పెడతా రమ్మనానా ప్లీజ్ ఏంటా చెల్లమ్మ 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 ఇయో కసాయి పన్నా జిందగీ లే జయ్యా నిన్న నేను కలర్ సోడల మితే ను నన్నమ్మ చూస్తా ఒరే భైరాగ్య రథవా నీకు ఎన్ని సార్లు చెప్పరా సిక్కు సర్వలేదట రా అట్లా మాట్లాడుతామేమి మావా ఎన్ని సైన్ వలనలో చూడలే ఉడిసెలో ఉండే పోరికి బంగ్లో ఉండే పోరానికి లింకు పెడితే ఏమైతది ఏమైతది క్లైమాక్స్ లో పెండ్లయితది గట్లనే ఆశలేని కూడా ఒక పెద్ద అయ్యేసి ఎట్లా పెడదామని ఐడియా చేసిన అమ్మ తోడు చూ చూసినా మావా నోరు తెలిస్తే గిట్లా ఆపొత్తాలి గిట్లా ఆపోతాడంట లాభానికి లే నేను ఇట్లా చెల్లిపోతా నేను

పిలుస్తుంటే అలా వెళ్ళిపోతామండి అసలే నీ లో జాయిన్ అయింది కోసం ఈ సంగతి మీ నాన్నగారికి తెలిస్తే తెలిస్తే అవుతుంది మీ నాన్నగారి ఫ్యాక్టరీలో మా నాన్న వర్కర్ ఓహో ఓయ్ ఏది ఏది కాబట్టి నెత్తి మీద ఉన్నాయా ఫేస్ మీద ఉన్నాయా ఎక్కడున్నాయో చూసుకో గట్లనా నేను ఇచ్చిన బజ్జి మస్తగా లేరా మళ్ళా మిర్చి కొరక నానికొచ్చిన వదులు కరుస్తా కుట్టేస్తా కానీ